బహుధాన్య సంవత్సరాన అనగా 1998లో బనగానుపల్లెలో 5 ఏండ్ల వయస్సుగల నాగయ్య అను బాలుడు ఒకరు చెప్పక వేదాలు చదివేను. అప్పుడు బనగానుపల్లెలో పులి వచ్చేను. నల్లముఖం వానరుడు ఊరు చుట్టిపోయేను. అహోబిలాన చెడుగుర్తులు పుట్టేను. తాడిపర్తిలో చింతలరాయని ఇంట చండాల శబ్దము పుట్టేను. తాడిపర్తిని కాకులు గ్రద్దలు గుంపులై వచ్చి చుట్టుముట్టేను. బనగానుపల్లెలో మేకపోతుకు పాలు కారేను. ఆ సమయాన ఆదికట్ట అణగేను. ప్రమాదాలు పెరిగేను. దుర్జనులు ధూళిలో కలసేను. రంగాపురము నష్టమయ్యేను. ఎమ్మిగనూరు జయాన ఉండేను. కందనూరు వద్ద ఉల్క రాలేను. అందుచే అందరకు రక్తము పడేను.